ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు అంటండి. నడుచుకుంటూ వెళ్తూ నడుచు నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తికి పక్కన సైకిల్ మీద వెళ్తున్న వ్యక్తి కనపడ్డాడు. వెంటనే అనుకున్నాడంటే, ఇతను తృప్తి పడకుండా నడిచి వెళ్తున్నాను కదా, నాకు కాళ్ళు ఇచ్చాడు కదా దేవుడు, కాళ్ళు ఉన్నాయి కదా, నడిచి నడవడానికి శక్తిని ఇచ్చాడు కదా, నడిచి వెళ్తాను అనుకోవాలిగా. తృప్తి లేని జీవితం గురించి చెప్తున్నా. అతని సైకిల్ ఉందా, నాకు ఎప్పుడు వస్తుందో సైకిల్, నేను ఎప్పుడు సైకిల్ వేసి తిరుగుతానో అనుకుంటున్నాడంట. ఈ సైకిల్ మీద వెళ్తున్న వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే, ఇంకొక అతని వ్యక్తి బండి దాటించుకుంటూ వెళ్తున్నాడు మోటార్ సైకిల్ వేసుకొని. సైకిల్ మీద వెళ్ళే వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే, నేను సైకిల్ మీద వెళ్తున్నా చూడు, అతను బండి మీద మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాడు, నేను ఎప్పుడు ఆ మోటార్ సైకిల్ కొనుక్కుంటాను అని అనుకుంటున్నాడు. ఈ మోటార్ సైకిల్ మీద వెళ్ళే వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే, అది దాటించుకుని వెళ్తున్న కారుని చూస్తున్నాడు. కారును చూసి అనుకుంటున్నాడు, నేను ఎప్పుడు ఈ కారు కొంటానో, నేను ఎప్పుడు ఈ కారులో ప్రయాణం చేస్తాను అనుకుంటున్నాడు. ఇంకొక మాట చెప్పనా, కారులో వెళ్తున్న వ్యక్తిని పైన వెళ్తున్న విమానాన్ని హెలికాప్టర్లు చూసి అనుకుంటున్నాడు, ఎంతకాలం ఈ కారులో ప్రయాణం చేస్తాం, ఎంతకాలం గంటల గంటలు కారులో కూర్చొని దూర ప్రాంతాలు వెళ్తాం, అదే ఒక హెలికాప్టర్ ఉంటే ఇక్కడ ఎక్కి అక్కడ ఐదు నిమిషాలు దిగిపోయేటట్లుగా నేను మార్చబడతాను అనుకుంటున్నాడు. ఇంకో మాట చెప్పనా, హెలికాప్టర్లో ఉన్న వ్యక్తి అనుకుంటున్నాడు, ఎందుకు వచ్చినా నాకు ఈ కష్టం, ఒక్కొక్కసారి సిగ్నల్ రాదు, ఒక్కొక్కసారి ఎటు వెళ్ళాలో తెలియదు, అటు ఇటు వెళ్ళిపోయి ఏ కొండకో గుద్దుకొని చనిపోతున్నామేమని హెలికాప్టర్ ఉన్న వ్యక్తి బాధపడుతున్నాడు. ఈ రోజున నడిచి వెళ్ళే వ్యక్తికి తృప్తి లేదు, సైకిల్ మీద వెళ్ళే వ్యక్తికి తృప్తి లేదు, బండి మీద వెళ్ళే వ్యక్తికి తృప్తి లేదు, కారులో వెళ్ళే వ్యక్తికి, ఆఖరికి హెలికాప్టర్లో వెళ్ళే వ్యక్తికి కూడా తృప్తి లేదు. ఇంకొక వ్యక్తి కాళ్ళు లేని వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి త్రోవ పక్కన కూర్చొని నడిచి వెళ్ళే వాళ్ళని, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళని, బండి మీద వెళ్ళే వాళ్ళని అందరిని చూసి అనుకుంటున్నాడు, నాకే కనుక కాళ్ళు ఉంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడిని అనుకుంటున్నాడు. ఈ రోజున కాళ్ళు లేని వ్యక్తి కాళ్ళ కోసం వేడుకుంటున్నాడు, కాళ్ళు ఉన్న వ్యక్తి నడిచి వెళ్తున్న వ్యక్తి సైకిల్ కోసం కోరుకుంటున్నాడు. ఈ లోకంలో జీవిస్తున్నాం, తృప్తి లేదు. ఈ లోకంలో సంపాదిస్తున్నాం, తృప్తి లేదు. ఈ లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, అయినా ఎక్కడ తృప్తి కనబట్లా. అంటే ప్రతి వ్యక్తి తానున్న స్థితిలో సంతృప్తి చెందట్ల. దేవుడు నాకు ఇక చిన్న పని ఇచ్చాడు కదా వ్యాపారం, ఈరోజు ఆమె ఎక్కువ వ్యాపారం అమ్మిందా అని తృప్తి పడట్లా. నేను ఎందుకు అమ్మలేకపోయా, ఈరోజు వాళ్ళు ఎక్కువ ఉద్యోగం చేస్తున్నారా, ఎక్కువ జీతం వస్తుందా, నాకెందుకు రావట్లా, తృప్తి ఉండట్లా. ఈరోజు నా సేవకులైనా ఇదిగో వాళ్ళకి అంత సంఘం ఉందా, అంత సేవ ఉందా, అంత పరిచర్య ఉందా అని తృప్తి లేని జీవితం. ఉద్యోగం ఉన్నా తృప్తి ఉండట్లా, వ్యాపారం ఉన్నా తృప్తి ఉండట్లా, సేవ ఉన్నా తృప్తి ఉండట్లా. మనిషి తృప్తి లేని జీవితాన్ని జీవిస్తున్నాడు. అందుకే అంటున్నాడు ఆయన, ప్రయాసలతో ఉన్నారు, తృప్తి అనేది లేకుండా భారాలతో ఉన్నారు, కష్టపడుతున్నారు. కానీ ఎంతసేపు వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారని చెప్పి దిగులు పడుతున్నారు. ఇదిగో నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా. ఈ రోజున నెమ్మదిగా బ్రతికే పరిస్థితి ఎక్కడ కనబడట్లేదండి. ఏదో ఒక రోజు వాళ్ళు ఎంత సంపాదించారా, వాళ్ళు ఇల్లు కట్టారా, వాళ్ళు ఇదిగో కారు కొన్నారా, వాళ్ళు బంగారం కొన్నారా, ఎంతసేపు తృప్తి లేదు. వాళ్ళు కొన్నారు, వీళ్ళు కొన్నారు, వీళ్ళు కొన్నారు, వాళ్ళు కొన్నారని నేను కూడా కొనాలని అప్పులు చేసి నేను కూడా కొనాలని చెప్పి వడ్డీలకి తెచ్చుకుని అప్పులు చేసి జీవితాలు పాడు చేసుకుని ఎంతమంది రోడ్డును పడ్డారు. ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్న మనం ఒక్క మాట వినండి, తృప్తి కలిగి జీవించే వారిగా మనము మార్చబడదుము గాక. ఎక్కడొస్తుంది ఆ తృప్తి? ఆయన యొద్దకు వస్తే దేవుడు విశ్రాంతిని కలుగు చేస్తాడు. ఆమేన్ చెప్పండి. ఆయన యొద్దకు వస్తే దేవుడు మీకు విశ్రాంతిని దయచేయును గాక. మీరు భారాన్ని మోస్తున్నారు, అది ఎంత భారమైనా సరే, మీరు మోస్తున్న భారం మీరు భరించలేనిదైనా సరే, మీరు ఎక్కడికి రావాలో తెలుసా? ఏమండి, ఈ భారం ఎక్కడ తీస్తారు? ఏ ఊరు వెళ్తే తీస్తారని కాదు, ఆయన యొద్దకు రండి, ఆయనే మీ భారాన్ని తొలగించబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి.